హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ Boy ఎపిసోడ్ thirty. తనకి చిన్న గాయం అయితేనే ఊరుకోడు. అలాంటిది తనకి ప్రాణమైన తన ప్రాణాన్ని ఇలా శిలలా బెడ్ మీద ఉండేలా చేశారు. ఇక ఊరుకుంటాడా రుద్ర? వేదని అలా చూస్తూ ఉంటే ప్రాణం తరుక్కుపోతుంది అతడికి. రాయిలాంటి అతడి మనస్సు కూడా చలించిపోతుంది. కానీ అతడు ఎంతలా దుఃఖ దిగమింగుకుంటున్నాడు అనేది అతడి ఒక్కడికే తెలుసు. అతడు ఒక్కడు డీలా పడితే అక్కడ ఎందరో బాధపడతారు అతడికి తెలుసు. అందుకే అతడు మాత్రం చాలా స్ట్రాంగ్గానే ఉన్నాడు. వేదని అలా చూస్తూ కూడా ఆమె ఎప్పుడు స్పృహలోకి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు రుద్ర. ఆమెని అలా చూడలేకపోతున్నాడు. చిన్న చిన్న గాయాలకు బ్యాండేజ్ వేయడంతో వాటిని అతడి చేతితో తడిమి ఆమెని ముద్దు పెట్టుకొని త్వరగా లేవవే అని ఆమె చెవిలో చెప్పి ఆమెని తనివి తీరా ఒకసారి చూసి బయటికి వచ్చాడు రుద్ర. అక్కడ చరణ్, శౌర్య తప్ప ఎవ్వరూ లేకపోవడంతో వెళ్ళి కుర్చీలో కూర్చొని తలలోకి రెండు చేతులు పెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. అన్నయ్య బాధ అర్థమయ్యింది అనుకుంటా చరణ్, శౌర్య కూడా రుద్ర చెరోపక్క వచ్చి కూర్చుని అతడి భుజంపై చేయి వేశారు. రుద్ర కళ్ళు తెరవకుండానే I'm okay అని తమ్ముళ్ళకి సర్ది చెప్పి అలాగే ఉన్నాడు. వేదుకి ఎలా ఉంది అన్నయ్య అని అడిగాడు శౌర్య. అప్పుడే ఫ్రెష్ అయ్యి మీనాక్షి గారు బలవంతం మీద సగం గ్లాస్ జ్యూస్ తాగిన సుధాగారు కూడా రుద్రని బయట చూసి రుద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, అవును రుద్ర, వేద మాట్లాడుతుందా? కళ్ళు తెరిచిందా? నా బిడ్డకి ఏ ప్రమాదం లేదు కదా, చెప్పు రుద్ర అని ఆత్రంగా అడిగారు రుద్ర చేతులు పట్టుకొని. అత్తయ్య, మీరు ఇలా కంగారు పడకండి, ముందు ఇలా కూర్చోండి అని రుద్ర సుధాగారిని అతడి పక్కన కూర్చోబెట్టుకొని ఆవిడ చేతుల్ని అతడి చేతుల్లోకి తీసుకొని, చెప్పేది మీరు టెన్షన్ పడకుండా వినండి, ఓకేనా? వేదకి ఇప్పుడు ప్రమాదం ఏమీ లేదు. కానీ తన ఒంటికి బాగా గాయాలు తగిలాయి. తలకి పెద్ద ఇంజూరీ అయ్యింది. అలాగే కుడి చేయి కుడికాలు రెండు కూడా ఫ్రాక్చర్ అయ్యాయి. తనకి ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. కానీ తను ఇవాళ స్పృహలోకి రాదు. తన తగిలిన దెబ్బలకి పెయిన్స్ తట్టుకోలేదు అని తనకి మత్తు ఇచ్చారు. రేపటి వరకు స్పృహలోకి రాదు తను. తన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదత్తయ్య. కానీ తను ఆ గాయాల నుండి కోలుకోవడానికి మాత్రం చాలా సమయం పడుతుంది. మనం అందరం ఉన్నాం కదా, తనకి త్వరగానే క్యూర్ అవుతుంది. మీరు మాత్రం తన ముందు బాధపడకుండా కాస్త ధైర్యంగా ఉండడానికి ట్రై చేయండి. తను కళ్ళు తెరిచి మనల్ని ఇలా చూస్తే తను కూడా బాధపడుతుంది. ఓకేనా? నేను చెప్తుంది మీకు అర్థమవుతుందా అత్తయ్య అన్నాడు రుద్ర.
ఆమెకు తగిలిన గాయాల గురించి చెప్తూ ఉంటే మీనాక్షి సుధా గారికి అస్సలు దుఃఖం ఆగలేదు. ఏదైనా చిన్న టాబ్లెట్ వేసుకోమంటేనే రోజు అరిచి గోల చేస్తుంది. అలాంటిది అన్ని గాయాలు అసలు ఎలా ఓర్చుకుంటుందో అని అసలు వాళ్ళిద్దరికీ దుఃఖం ఆగడం లేదు. అమ్మా అత్తయ్య, నేను ఓవైపు చెప్తుంటే కూడా మీరు ఇలా డల్ అయితే ఎలా? మీరు ఇలా ఉంటే తను కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. మనమే కాస్త ధైర్యంగా ఉండి తనకి ధైర్యం చెప్పాలి. ప్లీజ్ తన ముందు మాత్రం ఇలా ఉండకండి. ఈ ఒక్కరోజు ఓపిక పట్టండి. తను రేపు కళ్ళు తెరిచి మన అందరితో మాట్లాడుతుంది, ఓకేనా అని రుద్ర అక్కడ ఉన్న అందరికీ కాస్త ధైర్యం చెప్పడంతో రుద్ర మాటలకి ఒకింత ధైర్యంగా అనిపించినా కూడా వేదని చూసి వాళ్ళ ధైర్యం సన్నగిల్లుతూ ఉంది. అందరూ వేదని చూస్తాను అని అడిగేసరికి డాక్టర్ పర్మిషన్ తీసుకొని మెల్లిగా ఒక్కొక్కరిని వేదని చూసి రమ్మని పంపిస్తాడు రుద్ర. వేదని చూసి వచ్చిన వాళ్ళంతా కూడా గట్టిగా ఏడుస్తూ ఉంటారు తన పరిస్థితికి. ఆఖరికి చరణ్ శౌర్య కళ్ళల్లో కూడా నీళ్లు నిండుకుంటాయి వేద ఉన్న పరిస్థితికి. రుద్ర ఆ ఫ్లోర్ చివరన ఉన్న బాల్కనీలోకి వెళ్ళి సెక్యూరిటీకి కాల్ చేస్తాడు. అతడు కాల్ చేసిన నిమిషం తర్వాత సెక్యూరిటీ అంతా కూడా రుద్ర ముందు హాజరయ్యారు. యాక్సిడెంట్ జరుగుతుంటే మీరేం చేస్తున్నారు అని ఫైర్ అయ్యాడు రుద్ర వాళ్ళ మీద. సార్, మేము మేడంకి జస్ట్ పది అడుగుల దూరంలోనే ఉన్నాం సార్. కానీ అసలు ఎటు నుండి వచ్చిందో ఎలా వచ్చిందో కానీ అంతా సెకండ్లో జరిగిపోయింది సార్, క్షమించండి మమ్మల్ని అంటూ సెక్యూరిటీ వాళ్ళంతా కూడా చెప్పారు. అతడికి వేదని అలా చూస్తున్న కొద్దీ అతడి ఒంట్లో కోపం అంతకంతకు పెరిగిపోతుంటే తన పిడికిలి గట్టిగా బిగించాడు. ఇది ఎవడు చేసిన పని అంటూ అప్పుడే అతడి మొబైల్ రింగ్ అవ్వడంతో అన్నోన్ నెంబర్ నుండి కాల్ వస్తూ ఉంటుంది. ఆ నెంబర్ని చూసి రుద్ర కనుబొమ్మలు ముడేసి చూసి లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. Hello mister Rudra, how are you man? ఎలా ఉంది నీ కాబోయే వైఫ్? చావు బతుకుల మధ్య పోరాడుతోందా అని అటువైపు నుండి అదో రకంగా నవ్వుతూ అడిగాడు ఓ వ్యక్తి. రుద్ర కోపంగా ఉండడంతో చరణ్ శౌర్య కూడా అన్నయ్య దగ్గరికి వెళ్ళి నిల్చున్నారు. అతడు ఫోన్ మాట్లాడుతూ ఉంటే అతడి వెనకాల సైలెంట్గా ఉన్నారు. అతడు అలా మాట్లాడుతూ ఉంటే రుద్ర కళ్ళు ఎర్రగా అయిపోయి అతడి చేతుల మీద మెడ మీద ఉన్న నరాలు అన్నీ తేలుతూ పైకే కనబడుతున్నాయి పచ్చగా. అక్కడ ఉన్న వాళ్ళకి రుద్రని చూస్తేనే అర్థమవుతుంది అతడు ఎంత కోపంగా ఉన్నాడు అని. ఏంటి రుద్ర మాట్లాడడం లేదు? మాట్లాడడానికి మాటలు రావడం లేదా? లేక మూగబోయావా అని అతడు వంకరగా నవ్వుతూ ఉంటే జోసెఫ్ అన్నాడు రుద్ర. ఎస్ మ్యాన్, భలే కనిపెట్టేశావే. నా దేశానికే వచ్చి నా తమ్ముడిని చావు బతుకుల మధ్య పడుకోబెట్టిన నిన్ను ఇలాగే చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా? అడ్డంగా నరుకుతా అడ్డంగా నరుకుతా ఒక్కొక్కడిని. నిన్ను మాత్రం చంపను. నీ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరిని చంపుకుంటూ వచ్చి నిన్ను మాత్రం జీవితాంతం నరకం అనుభవించేలా చేయకపోతే నేను స్టీవ్ అన్న జోసెఫ్నే కాదు అన్నాడు సీరియస్గా.
వాడి మాటలకి రుద్ర గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి, నా కొడకా నీకు దమ్ముంటే నా ముందుకు వచ్చి ఆడరా నీ ఆటలు. నేను ఇండియాలో లేనప్పుడు ఆడంగి గాడిలా నీ మనుషులను పంపి దాని ప్రాణాలు తీయాలి అని చూడడం కాదు. నువ్వు మగాడివే అయితే నీ దమ్ము నా ముందు నిలబడి చూపించరా అన్నాడు రుద్ర. రేయ్ వస్తారా వస్తా, నీ ముందుకే వస్తా. అంత ఆత్రం ఎందుకు కానీ నేను వచ్చే లోపల నీ ఫ్యామిలీలో ఉన్న ఒక్కొక్కడిని చంపుకుంటూ వస్తా. అప్పుడు కదా నీ ఫేస్ చూస్తే నాకు మజా వస్తుంది అని వంకరగా నవ్వాడు జోసెఫ్. అనవసరంగా దాని జోలికి వచ్చావురా. పైగా ఇప్పుడు నా ఫ్యామిలీ జోలికి వస్తాను అంటున్నావు. నా విషయంలో కలగజేసుకుంటే అయినా ఊరుకుంటానేమో కానీ నా వాళ్ళ జోలికి వస్తే మాత్రం ఈ భూమి మీద లేకుండా చేస్తాను. జస్ట్ దాని మీదకి మనుషులను పంపించాడు అనే నీ తమ్ముడికి చావు దెబ్బలు చూపించా. వాడిని జీవితాంతం బెడ్ మీద నుండి లేవకుండా చేశాను. కానీ నువ్వు ఏకంగా దాని ప్రాణాలు తీయబోయావు. తనకి యాక్సిడెంట్ చేయించావంటే నీ పరిస్థితి ఇంకా ఎంత ఘోరంగా ఉంటుందో నీ ఊహకే వదిలేస్తున్నారా. రెడీగా ఉండరా, నేను వేట మొదలు పెడితే ఎలా ఉంటుందో నువ్వు కూడా త్వరలో తెలుసుకుందువు గాని. నీ తమ్ముడిని ఊపిరితో అయినా వదిలేశాను కానీ నువ్వు నా కళ్ళ ఎదుట కనిపించిన మరో నిమిషం నీ ఊపిరి ఈ గాలిలో కలిపేయకపోతే చూడరా అని కసిగా అన్నాడు Rudra. All the best man, దమ్ముంటే నన్ను టచ్ చేయి. నా తమ్ముడిని కొట్టినంత ఈజీ అనుకుంటున్నావా నన్ను టచ్ చేయడం? చూస్తాను కదా నీ పవర్ ఎంత చూపించు అని జోసెఫ్ కాల్ కట్ చేశాడు. రుద్ర ఫోన్ కట్ చేసి అతడి వేళ్లతో మొబైల్ని రౌండ్గా తిప్పుతూ బయటికి చూస్తూ ఏదో గాఢంగా ఆలోచిస్తూ ఉన్నాడు. అన్నని అలా చూసి ఏమైందన్నయ్యా అని అడిగాడు శౌర్య రుద్ర ముందుకు వెళ్ళి. వేదకి కావాలని యాక్సిడెంట్ చేయించారు శౌర్య అని చెప్పాడు రుద్ర. ఎవరన్నయ్యా వాళ్ళు అని చరణ్ శౌర్య పిడికిళ్ళు బిగించారు. జోసెఫ్ వాడి సంగతి నేను చూసుకుంటాను, దీని గురించి ఎక్కడ మాట్లాడకండి అని చెప్పాడు తమ్ముళ్ళకి. అలాగే అన్నయ్య అంటారు కానీ రుద్ర కన్నా ఇంకా ఎక్కువగా వాడిని ఇప్పుడే చంపాలి అనిపిస్తుంది వాళ్ళకి. కానీ వేదు అడ్రస్ వాడెలా తెలుసుకున్నాడన్నయ్య అని అడిగారు. నితిన్ అన్నాడు రుద్ర. నితిన్ వాడికి హెల్ప్ చేశాడా? హా, ఆ వెధవకి ఒక్కడితోనే నాతో పోటీకి దిగాలంటే వాడి వల్ల అవ్వట్లేదు కదా, అందుకే నా శత్రువులని అంతా వాడికి ఫ్రెండ్స్గా చేసుకుంటున్నాడు అని చెప్పాడు రుద్ర. ఓకే అన్నారు తమ్ముళ్ళు ఇద్దరూ కూడా ఏదో ఆలోచిస్తూ. ఆ రోజంతా కూడా అందరూ వేద ఉన్న రూమ్ బయటే కూర్చుని ఉన్నారు. ఒక్కరు కూడా కాసింత ఎంగిలి పడలేదు. ఎవ్వరూ కూడా టిఫిన్ చేయలేదు. కాసింత జ్యూస్ అయినా తాగారు అందరూ. కానీ రుద్ర పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. అందరినీ తినమని చెప్పాడు కానీ అతడు మాత్రం నీళ్లు కూడా తాగకుండా వేద ఎప్పుడు లేస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఓవైపు ఆఫీస్ వర్క్ని ఇక్కడి నుండే హ్యాండిల్ చేస్తూ, ఇంకోవైపు ఆ జోసెఫ్ గాడి గురించి తెలుసుకుంటూ, ఇంకోవైపు వేద కోసం ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ రాత్రి భారంగా గడిచింది అందరికీ. ఉదయం ఏడు గంటలవుతుంది. అందరూ ఫ్రెష్ అయ్యి మళ్ళీ చైర్స్లో కూర్చున్నారు. అప్పుడే జీవన్ కంగారుగా వచ్చాడు అక్కడికి, హాస్పిటల్కి. రాగానే రుద్రని హత్తుకుని are you okay అని అడిగాడు. హా అని మాత్రమే అన్నాడు రుద్ర. వేద అని అడిగాడు జీవన్. ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇవాళ స్పృహలోకి వస్తుందని చెప్పారు అని జీవన్కి చెప్తూ ఆమె పరిస్థితి జీవన్కి చెప్తూ ఉన్నాడు రుద్ర. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే నచ్ స్టోరీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Story చదివి వెళ్ళపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you, bye bye.